వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను సార్.
ఈ చెక్కులు పంపిణీ అయిన తర్వాత
ఎమ్మెల్యే గారు మన తరపున అందరి తరపున ఒక మనిషిని పెట్టి అక్కడ మొత్తం ఇలా
సన్నబియ్యం ఇవ్వటం, రేషన్ కార్డు ఇవ్వటం, మహిళల పేరు మీద.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ పంతొమ్మిది నెలలకి నీకు ఎన్ని డబ్బులు మిగిలి అనుకుంటున్నావు?
పం పంతొమ్మిది వేలు అండి.
పంతొమ్మిది వేల రూపాయలు నీ డబ్బులు ఎవరు కట్టిండు అనుకుంటున్నావు?
రేవంత్ రెడ్డి గారు.
పంతొమ్మిది వేల రూపాయలు నీ డబ్బులు రేవంత్ రెడ్డి గారు కరెంటు వాళ్ళకి కట్టిండు అని మీ అందరినీ మనం చేస్తాము.
అన్న ఓకే బ్రదర్, బ్రదర్ కొంచెం జరగండి. ఓకే సార్ అన్న ఒక నిమిషం అన్న. Okay right. Ranjith, ఓ Ranjith, Ranjith అన్న. Okay right. Okay sir అన్న. Okay right.
కాబట్టి తల్లులారా, అన్నలారా, రేపు జరగబోవు స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో, గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో, కోఆపరేటివ్ ఎన్నికల్లో మా తల్లులు మా అన్నలైన మీరందరూ కూడా మనసు పూర్తిగా ఈ పార్టీని ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఆశీర్వదిస్తారా? ఆశీర్వదిస్తారా? రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ఆశీర్వదిస్తారా? ఎవరు మాట్లాడతారు మీరు? నువ్వు ఎంతసేపు అని చెప్పు, వీళ్ళు కాదు తొందరగా వెళ్ళిపోవాలనుకుంటున్నారు కొందరు. కానీ సమయం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆలోచన చేయాలి మీరు అని మనం చేస్తా ఉన్నా.